Welcome to SSV TV5 news channel. BJP నాయకుడు వంశీ తిలక్ కంటోన్మెంట్లో గల కట్ట కింద బస్తీ ప్రచారం అనంతరం బస్తీ కార్నర్ మీటింగ్ అలాంటి నిర్వహిస్తూ మహిళలకు బీజేపీ పార్టీలో మోడీ చేసిన కార్యక్రమాలను వివరిస్తూ, అలానే గత 10 సంవత్సరాలకెళ్ళి టీఆర్ఎస్ పార్టీ ఎన్ని అవినీతి కార్యక్రమాలు చేపట్టిందో, కాంగ్రెస్ పార్టీలో ఉన్న రేవంత్ రెడ్డిని గెలిపిస్తే ఏం చేసిండు, గతంలో ఉన్న టీఆర్ఎస్ని గెలిపిస్తే ఏం చేశాడు, ఇవన్నీ వివరాలు తేడాలు తెలియజేస్తూ మోడీనే గెలిపిస్తే బాగుంటుందని బీజేపీ పార్టీ ఏం చేశారో అవన్నీ ప్రజలకి వివరంగా చెప్పడం జరిగింది. నా మీద ఎటువంటి పోలీస్ కేసు ఆరోపణలు లేవు. నేను ఏది చేసినా ప్రజల గురించి సేవ చేస్తానని చెప్పి ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి అని వంశీ తిలక్ బీజేపీ కంటోన్మెంట్ ఎమ్మెల్యే అభ్యర్థి నన్ను గెలిపియండి అని చెప్పి ప్రజలను కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో భానుక మల్లికార్జున్, భానుక నర్మదా, తమిళనాడు కార్యకర్తలు, కాలనీ ప్రెసిడెంట్, కట్ట కింద బస్తీ వాసులు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది.
శ్రీ గణేష్ గారు కూడా రాలేదు. కాకపోతే అక్కడ ఏం జరిగిందంటే కొందరు ఇండిపెండెంట్ అభ్యర్థులు కొన్ని అబ్జెక్షన్ రేజ్ చేసిండ్రు. ఆయన అవకాశం వచ్చింది మన CEO గారు. దానికి మళ్ళీ అవకాశం వచ్చినప్పుడు సర్వే సత్యనారాయణ గారి కుమారుడు డాక్టర్ నవనీత్ గారు ఆయన ఒక అబ్జెక్షన్ రేజ్ చేశారు. సార్, ఇక్కడ ఏమి కేసులు లేవు అని చెప్పేసి మరి శ్రీ గణేష్ గారు రాసిండ్రు. మా సమాచారం ప్రకారం షామీర్పేటలో ఒక కేసు పెండింగ్ ఉన్నది, ఇంకా అండర్ ట్రయల్ ఉన్నది. మేము చూస్తే మరి దాని సమాచారం ఇవ్వలేదు కదా, మీరు ఏం చేస్తారంటే CEO గారు అది గమనించి దాన్ని అబ్జెక్షన్ నేను వెరిఫై చేసుకుంటానని గంటన్నర దాకా దాన్ని ఆపినప్పుడు అబేయన్స్లో పెట్టారు. అబేయన్స్లో వాళ్ళ టర్మినాలజీలో ఏంటంటే అబేయన్స్లో పెట్టారు. పెట్టిన తర్వాత పోయి వెరిఫికేషన్ చేసుకోవచ్చు. ఇంకో విషయం ఏంటంటే ఎవరైనా మనం ఏమైనా కేసు ఉన్నాయా లేదా ఎక్కడ పోతాం సార్, మనం ఉన్నటువంటి పరిధిలో ఉన్నట్టు పోలీస్ స్టేషన్ పోతాం. మరి అధికారం ఉన్నది కదా, సీఎం ఉన్నవాడు కదా అని చెప్పేసి డీజీపీ నుంచి డైరెక్ట్గా సర్టిఫికేట్ తీసుకెళ్ళే అవసరం ఏమున్నది? అదే అడిగింది అక్కడ ఇండిపెండెంట్ నాయకుడు. మేమందరం కూడా పెండింగ్ కేసులు అని చెప్పినాం కదా, మరి మేము డీజీపీ దగ్గర పోలేదే, మేము పోలీస్ స్టేషన్లో పోయి మా దగ్గర ఉన్నాయి లేవు వెరిఫై చేసి చెప్పినాము. మరి శ్రీ గణేష్ గారికి డీజీపీ నుంచి సర్టిఫికేట్ తెచ్చుకోవాల్సిన అవసరం ఏముంది అని అడిగింది. అక్కడ ఆన్సర్ దాని ఏమంటాడంటే, లేదు నా మీద చాలా మందికి ఉన్నది కాబట్టి నేను డీజీపీ నుంచి తెచ్చుకున్నాను. డీజీపీ గారు కూడా మరి ఏదో సీఎం చెప్పిండో ఎవరు చెప్పిండో మనకు తెలియదు, తెలియదని మనం చెప్పొద్దు. కానీ ఆయన డైరెక్ట్గా సర్టిఫికేట్ ఇవ్వడం కరెక్ట్ కాదు. మీరు కనుక నిజంగానే ఆ కేసు ఏదైనా పరిష్కారం అయిన ఉంటే అక్కడ అప్డేట్ అయి ఉండాలి. 2017లో అండర్ ట్రయల్ అని రాస్తే లేదు కన్విక్ట్ అయిందా, లేకపోతే కేసు క్లియర్ అయిందా, పనిష్మెంట్ ఇచ్చిందా, పెనాల్టీ ఇచ్చిందా, ఏదో రాయాలి. ఏమీ లేకుండా. అందుకే దాన్ని నేను కూడా చెప్పిన, మీరు సార్ మీరు అబేయన్స్లో కాదు కొంచెం ఆపాలి, ఎందుకంటే అండర్ ట్రయల్ ఉంది.
మీరు కన్విక్ట్ అయితే ఏం చేస్తారంటే, కన్విక్ట్ అయితే మేము రిజెక్ట్ చేస్తాం. మరి కన్విక్ట్ అయిందా అండర్ ట్రయల్ తెలియదు కదా సార్, మరి మీరు ఏం చేస్తారో అన్నాను. అంటే ఇది పాయింట్ అనండి, మేము కొంచెం తెలుసుకుంటాం అన్నాను. సో అబ్జెక్షన్ అందరూ చేసి అప్పుడు నా వంతు నేను కూడా ప్రయత్నం. ప్రజాస్వామ్యం పద్ధతి ప్రకారం మనం నడవాలి కాబట్టి ఆయన శివరాకర్ చూసి లేదు మేము కనుక్కున్నాం, అది ఉన్నా కూడా మేము ఆపడానికి లేదు కాబట్టి మేము నామినేషన్ యాక్సెప్ట్ చేస్తున్నాం అన్నాడు. ఇంకో దానికి ఆయన క్యాస్ట్ మీద కూడా కొంచెం అది వచ్చింది. అదొక రిసార్ట్స్లో ఏదో కేసు అట.
ఏం క్యాస్ట్ ఏమొచ్చింది?
క్యాస్ట్ ఆయన కొన్ని దాంట్లో ఏంటంటే ఆయన మురుగన్ అని చెప్పేసి ఒక కేసు ఒక ప్రచారం, కానీ ఇక్కడ వచ్చేసరికి ఆయన అరోమాల అని చెప్పి క్యాస్ట్ సర్టిఫికేట్ ఇచ్చారు. మన సిఇఓ గారు చాలా ప్రశాంతంగా చాలా ఓపికతో ఆయన ఏం చెప్పారంటే అది ఏమైనా ఉండొచ్చు, ఒక ప్రాంతంలో ఒక క్యాస్ట్, అక్కడ ఎస్సీ ఉంటే ఇక్కడ బీసీ కావచ్చు, ఇక్కడ బీసీ ఉంటే అక్కడ ఎస్సీ కావచ్చు. నేను కూడా ఒప్పుకున్నాను, 100% కరెక్ట్ చెప్పింది సార్. కానీ ఒక ప్రాంతం నుంచి ప్రయాణం చేసి ఇంకో ప్రాంతంకి వస్తే అదే కేసు క్యాస్ట్ క్యారీ అవుతుంది సార్. అక్కడ మురుగన్ ఉంటే ఇక్కడనే మురుగన్ రావాలి, కానీ అక్కడ మురుగన్ ఉంటే ఇక్కడ అరోమాల కాదు కదా సార్ అని ఆయన లేచి నేను ఏమని చెప్పిందంటే, లేదు లేదు నేను ఇక్కడనే పుట్టినా, నాది అరోమాల అని. సంతోషం, మంచిది, క్లారిటీ ఇచ్చి. సో ఇందుకోసం ఇన్ని కారణాల కోసం కొంచెం ఆగింది, క్లారిటీ జరిగింది. మేము అందరికి ఈ all the best of luck చెప్పుకొని బయటకు బయలుదేరాము. ఒక మంచి శుద్ధభావంతో అందరం కలిసి దాన్ని షేర్ చేసుకున్నాం, ఒక ప్రజాస్వామ్య ప్రక్రియతో. మొన్న నామినేషన్ వేసిన తర్వాత మా భానుక మల్లికార్జున చెప్పిండు, ఇది ఫ్లవర్ కాదు ఫైర్ అన్నాడు. సరే, ఇంకో మాట నేను సినిమా ప్రక్రియలో చెప్పాలంటే, లేటుగా వచ్చినా కానీ బుల్లెట్ దిగిందా లేదా అన్నది ముఖ్యం కాబట్టి ఖచ్చితంగా ప్రజలు, అంటే మేము కాదు దించేది, కంటోన్మెంట్ ప్రజలు బుల్లెట్ దించి చూపిస్తారు, ఖచ్చితంగా బీజేపీ ఓటేస్తారు. అత్యధిక మెజార్టీతో 25,000 అన్నాడు, దానికంటే ఎక్కువ మెజార్టీతోని భారతీయ జనతా పార్టీని అటు ఈటెల రాజేందర్ని ఇటు వంశీతిలక్ గారిని తప్పకుండా గెలిపించి మమ్మల్ని అసెంబ్లీకి ఆయనని పార్లమెంట్కి పంపించేటటువంటి ప్రక్రియ అందరు నిర్ణయించుకున్నారన్న, అందరు నిర్ణయించుకున్నారు. మీకు చాతగాక ఏం చేస్తున్నారు మీరు? ఇగో నాయకుల్ని కొనేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అహర్నిశలు పనిచేసేటటువంటి స్వరూప గారు మా దగ్గర ఉన్నారు. డబ్బులు ఆఫర్ చేస్తే దగ్గరికి పోలేదా సార్ అని పక్కకు పంపించారు. పొద్దుగాల నుంచి సాయంత్రం దాకా కాదు, 7:30 దాకా పనిచేస్తుండ్రు మా మహిళా కార్యక్రమాలు. ఇగో విజయలక్ష్మి గారు ఉన్నారు, భాగ్యలక్ష్మి గారు ఉన్నారు. ఈ వయసులో అవసరమా? ఎవరి కోసం పోరాటం చేస్తుంది? మీ అందరి కోసం పోరాటం చేస్తుంది. సో అటువంటి కార్యకర్తలు ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ ఉన్నారా? సాయంత్రం కాగానే అన్నా మరి ఏది జర దాహం అవుతున్నటువంటి కార్యక్రమాలు చేసేటటువంటి నాయకులు మా దగ్గర లేరు. మా దగ్గర నిజమైన కార్యకర్తలు ఉన్నారు. భారతీయ జనతా పార్టీ కోసం, దేశం కోసం, ధర్మం కోసం, ప్రజల కోసం పనిచేసేటటువంటి కార్యకర్తలు ఉన్నారు కాబట్టే భారతీయ జనతా పార్టీ బతుకుతున్నది. 2-3 సీట్ల నుంచి 370 దాకా వచ్చింది. 400 పార్ అంటున్నారు. 400 పార్ అంటే మీరు ఒక మాట గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు నార్త్ ఇండియాలో ఫుల్ అయిపోయినాయి, ఎన్ని వచ్చినాయి అన్నీ వస్తాయి. మరి తక్కినవి ఎక్కడి నుంచి రావాలమ్మా? ఇగో గేట్ వే ఆఫ్ ఇండియా ఎక్కడైతే ఉన్నదో తెలంగాణ రాష్ట్రంలో తప్పకుండా డబుల్ డిజిట్స్ కంటే ఎక్కువ వస్తాయి. తప్పకుండా ఇక్కడ నుంచి ప్రభంజనం రాబోతున్నది. సౌత్ ఇండియాలో కూడా భారతీయ జనతా పార్టీ కాషాయ జెండా ఎగరేయబోతున్నది. మోదీ గారి వేవ్ ఇక్కడ పనిచేయబోతుంది. ఆ వేవ్ ప్రభావం కంటోన్మెంట్లో కూడా ఉండబోతుంది. ఇక్కడ బై ఎలక్షన్ కూడా మనం గెలవబోతుంది.